అన్న చూడు, ఫుల్ మూన్ భలే ఉంది.
ఎంత బాగుందో కదా!
మధ్యలో నుంచి ఎంత బాగుందో, ఒక రిసార్ట్కి వచ్చిన ఫీలింగ్ వస్తుంది.
మన ఇల్లు కూడా ఇట్లా గార్డెన్ ఉంటే అబ్బా!
బాయ్ చెప్పండి. ఆ.
సో, హలో అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel M&B vihas. మీరు రీసెంట్‌గా చూస్తున్న వీడియోస్ అన్నీ కూడా మీకు తెలిసే ఉంటుంది. మా వదిన వాళ్ళు సమ్మర్ హాలిడేస్‌కి మా ఇంటికొచ్చారు గదా! సో, పిల్లలందరూ ఒకటే గొడవ చేస్తున్నారు అనేసి నేను పార్క్‌కి తీసుకెళ్దాము అనేసి గాంధీ పార్క్‌కి తీసుకెళ్ళాను. అసలు ఎంత ఎంజాయ్ చేశారో మీకు కూడా చూపిస్తాను. చూస్తూ ఉండండి. ఇంకా అందరం రెడీ అయిపోయి ఈవినింగ్ 6కి ఆ టైంలో స్టార్ట్ అయిపోయి ఇంకా మేమందరం కూడా వచ్చేసామనమాట.
ఇంకా ఇక్కడికి రాగానే
ఫుల్ రష్‌గా ఉందనమాట. ఎప్పుడు నేను వచ్చినప్పుడల్లా కూడా నేను 2, 3 సార్లు ఆల్రెడీ విజిట్ చేశాను. అప్పుడసలు జనమే లేరు. చాలా ఫ్రీగా ప్రశాంతంగా తిరిగేవాళ్ళం పార్క్ అంతా ఈవినింగ్ ఆ చల్లగాలికి. కానీ ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కదా! ఫుల్‌గా జనాలున్నారనమాట. ఫుల్ రష్‌గా ఉంది. పిల్లలతో సందడి సందడిగా గుంటూరులో వచ్చిన వాళ్ళందరూ ఒకసారి గాంధీ పార్క్‌కి, అంటే సమ్మర్ హాలిడేస్‌కి మాలాగా వచ్చిన వాళ్ళందరికీ ఇట్లా గాంధీ పార్క్‌కి విజిట్ చేయడానికి వచ్చుంటారు ఏమో కానీ ఫుల్ రష్‌గా ఉందనమాట. సో, ఇంకా అక్కడ టికెట్ కూడా చాలా రీజనబుల్. పెద్దవాళ్ళకైతే 25 రూపీస్, చిన్న పిల్లలకి 15 రూపీస్ అనమాట. బిలో 4, 5 ఇయర్స్ లోపైతే ఫ్రీ టికెట్ అనమాట. ఫ్రీ, ఇంకేం అవసరం లేదు. సో, ఇంకా అందరం కలిసి ఇంకా లోపలికొచ్చాము. టికెట్ కూడా చాలా రీజనబుల్ కదా! పిల్లలందరూ కూడా మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. ఈవినింగ్ చాలా టైం అక్కడ స్పెండ్ చేయొచ్చనమాట. మొత్తం ఓపెన్ ఏరియా. అది కూడా పెద్ద ప్లేస్ కదా! తిరిగి చూడటానికి, తిరిగి బాగా తిరిగేసరికల్లా పిల్లలు అలసిపోతారనమాట. ఇంకా తిరిగి ఎంజాయ్ చేయడానికి చాలా చాలా బావుంది. ఇంకా అందరం కలిసి లోపలికెళ్ళిపోయాం. మాకు పిల్లల సంతానం ఎక్కువ కాబట్టి ఇదిగోండి చూడండి, మేము పెద్దవాళ్ళం నలుగురం ఉంటే పిల్లలు ఆరుగురు, ఏడుగురు ఉంటారనమాట. సో, ఇంకా అలాగా పిల్లలతో ఎంజాయ్ చేస్తూ మంచిగా తిరిగాము. నేను ఇంతకుముందు 4, 5 సార్లు, అంటే ఇప్పటికి ఒక 4 టైమ్స్ ఎళ్ళాను. ఆల్రెడీ 3 టైమ్స్ ఎళ్ళా. ఇప్పుడు ఫోర్త్ టైమ్ అనమాట. ఇంకెళ్ళగానే ఇట్లాగా పెద్ద లాన్ లాగా ఉంటుంది కాబట్టి, ఇంకా ఈ గ్రాస్‌లో ఇంక అందరం కూర్చొని చాలా టైమ్ స్పెండ్ చేశాము. మా వదిన వాళ్ళిద్దరు కూడా పెళ్లయిపోయి ఎళ్ళిన తర్వాత వాళ్ళు కలవటం కూడా చాలా తక్కువ టైము. సో, వీళ్ళిద్దరూ మా మావయ్య గారి అమ్మాయి, అలాగే మా చిన్న మావయ్య గారి అమ్మాయనమాట. వైట్ కలర్ చున్నీ వేసుకుంది మా చిన్న మావయ్య గారు వాళ్ళ అమ్మాయి. సో, ఇద్దరు వదినలు ఈక్వల్‌గా నన్ను చాలా మంచిగా ట్రీట్ చేస్తారు. సో, చాలామంది ఎట్లా ఉంటారంటే ఆ వదిన ఏముందిలే అన్నట్టుగా
అన్న చూడు, ఫుల్ మూన్ భలే ఉంది.
ఎంత బాగుందో కదా!
అంటారు గదా! కానీ మా ఇద్దరు వదినలు మాత్రం చాలా మంచిగా కేర్ చేసుకుంటారు. అసలు మేము ఫ్రెండ్స్ లాగా ఉంటామనమాట. వదిన ఆడపడుచులా కదా కాదు. ఫ్రెండ్స్ ఒకవేళ ముగ్గురం బయటకెళ్తే మీ ముగ్గురు అక్కా చెల్లెలా అని అంత క్లోజ్‌గా ఉంటాము. సో, అట్లా అడుగుతారనమాట. మాకు కూడా మంచిగా అనిపిస్తుంది. వీళ్ళొచ్చిన టైం అంతా కూడా నేను చాలా మంచిగా ఎంజాయ్ చేస్తాను. ఒకవేళ వీళ్ళు హాలిడేస్‌లో వచ్చినా నేను హాలిడేస్‌లో వెళ్ళాలనుకుంటా కదా! బట్ వీళ్ళొచ్చినా మాత్రం నేనసలు ఎళ్ళననమాట.
వాళ్ళతో మంచిగా సరదాగా టైమ్ స్పెండ్ చేయటం అనేది నాకు చాలా ఇష్టము. ఇదిగోండి ఇంకా పార్కులో ఇట్లా రకరకాలుగా ఉంటాయి కాబట్టి వీళ్ళు రకరకాల ఫోజులు పెట్టుకొని మంచిగా ఫోటోస్ అవన్నీ కూడా క్లిక్ చేసుకున్నారు. పిల్లలతో మంచిగా తిరగలేకపోయాం కానీ వాళ్ళంతట వాళ్ళు బానే ఎంజాయ్ చేస్తారు. మరీ చంటి పిల్లలుంటే ఎత్తుకొని తిరగాలి కదా! అందులోనూ ఇప్పుడు సమ్మర్ కదా! అస్సలు గాలి లేదండి. నార్మల్‌గా అయితే ఈవినింగ్‌కి కొంచెం చల్లబడతది కదా! అంటే మంచి గాలి చల్లగా వస్తది. కానీ అప్పుడు నెక్స్ట్ డే వర్షం పడిందనమాట. అందుకే ముందు రోజు బాగా ఉక్కదీసేసి అస్సలు గాలి లేదు. పిల్లలు అటు ఇటు తిరిగి పర్లేదు కొంచెం ఎంజాయ్ చేశారు. కానీ కొంచెం సేపు మాత్రం బాగా టైర్డ్ అయిపోయారనమాట. అలసిపోయినట్లుగా ఉన్నారు. ఎట్లా లేదన్నా కానీ పిల్లలు మాత్రం బానే ఆడుకున్నారు. పిల్లలు కొత్త ప్లేసులు చూసినప్పుడల్లా కూడా ఎక్సైట్ అవుతూ ఉంటారు కదా! వాళ్ళు మా చిన్న ఆడపడుచు వాళ్ళు విజయవాడలో ఉంటారు కాబట్టి అక్కడ ఉన్న ప్లేసెస్ అన్నీ తిరిగి వాళ్ళకి కామన్‌గా అయిపోయినాయి. అలాగే పర్ణి వాళ్ళు అంటే మా పెద్దొదిన వాళ్ళు హైదరాబాద్‌లో ఉంటారు కాబట్టి అక్కడ చూసిన ప్లేసెస్ అన్నీ వాళ్ళకి తెలుసు.
ఇక్కడ ప్లేస్ కొత్తగా చూస్తున్నారు. ఫస్ట్ టైమ్ చూస్తున్నారు కదా! వాళ్ళు చాలా ఎక్సైట్ అయ్యారనమాట. ఉన్న గేమ్స్ అన్నీ ప్రతీదీ ఆడారు. ప్రతి ప్లేస్ ఎంజాయ్ చేశారనమాట. వాళ్ళు అంతగా మంచిగా సంతోషంగా ఆడుకున్నారు అంటే ఇంక అంతకన్నా మనకు కావాల్సిందేముంది చెప్పండి. అట్లా కొన్ని గేమ్స్ నార్మల్‌గా ఆడుకునే పిల్లలకి ఉన్నాయి. అలాగే ఇట్లాగా అడ్వాంటేజ్ చేసేవి ఉన్నాయి. అండ్ అలాగే పెద్దవాళ్ళకి జిమ్ అంటే లేడీస్ సంబంధించిన జిమ్ అట్లా ఉంటాయి కదా! సో, వాటికి సంబంధించినవి ఉన్నాయి. పెద్దవాళ్ళెళ్తే ఈవినింగ్ టైమ్ స్పెండ్ చేసి అట్లాగా కాసేపు తిరగటానికి, ఎంజాయ్ చేసేయడానికి చాలా చాలా బాగున్నాయన్నమాట. ఇంకా పిల్లలు అటు ఇటు తిరిగి అలసిపోయారనమాట. ఇంక మా వారు బయటికెళ్ళి ఇట్లాగా చిప్స్ తెచ్చారు. మనకి లోపల అసలు కొనుక్కొని తినటానికి కానీ, లేదంటే జ్యూసు, వాటర్ ఇలాంటివి ఏమీ అవైలబుల్ ఉండవనమాట. మేము వెళ్ళేటప్పుడు పిల్లలు ఎట్లాగో తిరిగి వాటర్ అడుగుతారని నేను 2, 3 వాటర్ బాటిల్స్ తీసుకెళ్ళాను. కానీ తినటానికి బిస్కెట్ ప్యాకెట్స్ ఇట్లా ఏమన్నా తీసుకెళ్ళొచ్చు మనం లోపలికి. కానీ నేనేం తీసుకెళ్ళలేదు. ఇంకా పిల్లలు ఏమన్నా తిందాము అనేసరికల్లా ఇంకా ఇట్లాగా చిప్స్ తీసుకొని వచ్చారనమాట మా వారు. ఇంకా అవే వీళ్ళు ఇష్టంగా తింటున్నారు. మేము బయట నార్మల్‌గా అసలు ఇలాంటి చిప్స్ ప్యాకెట్స్ కానీ ఇలాంటివి ఏం కొనిపెట్టననమాట, లేస్ ఇలాంటివి. ఒక్కసారిగా ఇంకా బయట ఫుడ్ దొరికేసరికల్లా పిల్లలందరూ అవే కావాలి. అంటే ఒకటి నార్మల్ చిప్స్, ఒకటేమో కలర్‌ఫుల్‌గా కలర్స్ కలర్స్ వచ్చేసి ఆల్ఫాబెట్స్ వస్తాయి కదా! ఇంకా అవి కావాలి అని ఒకటే గోలనమాట. ఎట్లాగో వీళ్ళు ముగ్గురు కొంచెం షేర్ చేసుకొని తింటున్నారు. ఇంకొకటి కొంచెం కారంగా ఉన్నాయన్నమాట. అందుకే వీళ్ళు ఇవే షేర్ చేసుకొని తిన్నారు. అండ్ మేము కూడా మంచిగా ఈ చిప్స్ లాంటివి తింటున్నామనమాట.
మేము కూడా
మేము తినేవి కొంచెం స్పైసీగా ఉన్నాయి, బాగున్నాయి. ఇంకా అంతేనండి. ఇంకా మొత్తం తిరిగేసి కాసేపు ఇట్లాగా ఈ లాన్‌లో కూర్చొని ఇంక ఈ స్నాక్స్ ఇవన్నీ కూడా తినేసి ఇంకా స్టార్ట్ అయ్యామనమాట.
సో ఈ రోజు వీడియో అయితే ఇదేనండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Until then keep smiling, take care and
bye. Bye.
ఇదిగోండి, మేము ఎప్పుడో 6కెళ్ళి ఇంకా ఈవినింగ్ వాళ్ళ క్లోజింగ్ టైం వరకు ఎంజాయ్ చేసి ఇంటికొచ్చాం.